నమస్కారం. బివిడి ప్రసాదరావు కబురులు ఎనిమిది. తిల్లు నీళ్ళు. ఆహారము తీసుకోబోయే పావుగంట ముందు, ఆహారము తీసుకుంటున్నప్పుడు, ఆహారము తీసుకున్న తర్వాత పావుగంట వరకు నీళ్లు తాగకండి. గొంతు దిగదనుకుంటే ఆహారము బాగా నెమ్మదిగా పదిలముగా నమిలి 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 మింగండి. అదే దిగిపోతుంది. అది కాకపోతే ఆ సమయాల్లో కొద్దిపాటి నీళ్ల చుక్కలు చప్పరించండి. అలాగే ఆహారముకు ఆహారముకు మధ్య నాలుగు గంటలు వ్యవధిని ఇవ్వండి. అది మిత ఆహారమై ఉండాలి. అంటే ఆకలి ఒక వంతుగా మిగిల్చి తిండి మూడు వంతులుగా అన్నమాట. అంతే. ఈ విధానము తిన్న ఆహారము వంటబట్టి ఒంటికి పుష్టినిస్తుంది, ఒంటికి సరిపడ్డ శక్తిని సమకూరుస్తుంది, లేదా ఊబు తప్పదు. ప్రతిరోజు ఉదయం పూట చిటికెడు చిటికెడు గుండ పసుపులో ఒక చుక్క తేనె వేసి దానిని ముద్ద చేసి ఆ ముద్దను ఐదు తాజా తులసి ఆకులు మీద రాసి ఆ ఐదు ఆకులను నీళ్లులా అయ్యే వరకు నమిలి నమిలి మింగేయండి. ఐదు నిమిషాల తర్వాత నోటిలో బుక్కెడు నీళ్లు వేసుకొని బాగా పుక్కలించి ఆ నీటిని ఉమ్మేయండి. ఒక నిమిషం ఆగి మరో బుక్కెడు నీళ్లు తాగండి. ఇలా నిత్యం చేస్తే శరీరము కలగా మెరుస్తుంది, మనసు ఉల్లాసముగా ఉంటుంది. దయచేసి తెలుగు శబ్దాలు ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి.